Hi friends, welcome to Orey Macha YouTube channel. Defending champion Chennai Super King యొక్క ప్లేయర్ల యొక్క అనాలిసిస్ ఏ విధంగా ఉంది, ఏ ప్లేయర్ ఎంత ఫామ్లో కొనసాగుతున్నాడు, అసలు ఫామ్లో ఉన్నాడా లేదా అనేది ఫుల్ డీటెయిల్గా ఒక్కొక్క ప్లేయర్ గురించి ఫుల్ డీటెయిల్గా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL twenty twenty four వచ్చేసరికి మార్చి ట్వంటీ టూ నుంచి అయితే ప్రారంభంగా ఉంది. మార్చి ట్వంటీ టూ వచ్చేసరికి defending champion Chennai Super King versus Royal Challengers Bengaluru మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో చెన్నైలో జరగనుంది తొలి మ్యాచ్ వచ్చేసరికి. అయితే ఐపీఎల్ మాత్రమైతే తొలి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. తొలి షెడ్యూల్లో మొత్తం పదిహేను రోజులకు సంబంధించి ఇరవై రెండు మ్యాచ్లకు సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు నుంచి ఒక్కొక్క జట్టు యొక్క అనాలసిస్, ఒక ప్లేయర్ల యొక్క అనాలసిస్, అదేవిధంగా ఆ ప్లేయర్ ఫామ్లో ఉన్నారా లేదా, అసలు జట్టులో ఎవరెవరు ఉంటారా అనేది అయితే టీం వైజ్గా వస్తుంది. ఫస్ట్ అయితే చెన్నై సూపర్ కింగ్ జట్టు అయితే తీసుకుందాం. ముఖ్యంగా defending champion Chennai Super King యొక్క టోటల్ టీం ఎలా ఉంది, బౌలర్స్ ఎవరెవరు ఉన్నారు, స్పిన్నర్స్, ఆల్రౌండర్స్ అండ్ బ్యాటర్స్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే మొదటగా ఆల్రౌండర్లో చూసుకుంటే మాత్రం అయితే రవీంద్ర జడేజా, మిచెల్ సాంటనర్, మోహన్ అలీ, శివమ్ దుబే, రాజవర్ధన్ హంగేరి, నిశాంత్ సింధు, రచిన్ రవీంద్ర, డారెల్ మిచెల్, సమీర్ రిజ్వాన్ వీరు మాత్రమైతే ఆల్రౌండర్ కోటా కింద ఉన్నారు చెన్నై సూపర్ కింగ్. అదేవిధంగా బ్యాటర్ల విషయానికి వచ్చినట్లయితే మహేందర్ సింగ్ ధోని, డెవిన్ కాన్వే, రుతురాజ్ గైక్వాడ్, అజింక్య రహానే, షేక్ రషీద్, అరవెల్లి అవినాష్ వీరు మాత్రమైతే బ్యాటింగ్ కేటగిరీలో ఉండడం జరిగింది. స్పిన్ కేటగిరీలోకి వచ్చేసరికి మహేష్ తీక్షణ, ప్రశాంత్ సోలంకి స్పిన్ కేటగిరీలో ఉన్నారు. అదేవిధంగా పేస్ విభాగాన్ని చూసుకుంటే దీపక్ చాహర్, ముఖేష్ చౌదరి, సిమ్రాన్జిత్ సింగ్, తుషార్ దేశ్పాండే, మతీషా పతిరానా, శార్దుల్ ఠాకూర్, ముస్తాఫిజ్ రహిమన్ పేస్ కేటగిరీ ఉండడం జరిగింది. ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉండడం జరిగింది. ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్లో పదిహేను మంది జట్టుతో జట్టులో చోటు దక్కే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ పదిహేను మందిలో పదకొండు మందికే చోటు దక్కుతుంది. కాకపోతే పదిహేను మంది యొక్క ప్లేయర్ల యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా రాణించబోతున్నారు, ఐపీఎల్ ట్వంటీ ఫోర్కి ముందు వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోనీని అయితే తీసుకుందాం. మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి ప్రజెంట్ మాత్రం అయితే ప్రాక్టీస్ మాత్రమే అయితే చేయడం జరిగింది. గత సీజన్లో ఐపీఎల్ ట్వంటీ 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 త్రీలో ఫైనల్ మ్యాచ్ ఆడడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ధోని ఎటువంటి క్రికెట్ ప్రాక్టీస్ కానీ ఎటువంటి మ్యాచ్లు కానీ ఆడలేదు. రీసెంట్గానే రీసెంట్గానే ప్రాక్టీస్ చేయడం జరిగింది. మరి ఐపీఎల్ ఎంతవరకు రాణిస్తారో చూడాలి మహేంద్ర సింగ్ ధోని మాత్రమైతే. ఎందుకంటే మహేంద్ర సింగ్ ధోని రాణించినా రాణించకపోయినా జట్టుకు బలమని చెప్పుకోవచ్చు మహేంద్ర సింగ్ ధోని.
ఏ ఆటగాన్ని ఎలా రా ఎలా ఆడించాలి, ఏ ఆటగాన్ని ఎప్పుడు ఉపయోగించుకోవాలనే మైండ్ సెట్ మహేంద్ర సింగ్ ధోని ఉంటే సరిపోతుంది. చెన్నై సూపర్ కింగ్ అదే పెద్ద బలం అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్ చూసుకుంటే మొన్న జరిగిన ఆస్ట్రేలియాతో టీ ట్వంటీ సిరీస్ కానీ, సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో కానీ రుతురాజ్ గైక్వాడ్ టీ ట్వంటీలో భీకరంగా అంటే భీకరమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. అయితే ఓడియాలో చూసుకుంటే అంతగా పర్ఫార్మెన్స్ లేదు రుతురాజ్ గైక్వాడ్ది. కాకపోతే టీ ట్వంటీలో మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో మాత్రమైతే ఇరగదీసి ఆరేసిండని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో అద్భుతంగా రాణించడం జరిగింది. టీ ట్వంటీలో మాత్రమైతే రుతురాజ్ గైక్వాడ్ ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నాడు. అదేవిధంగా Devon Conway I P L twenty four ముందుకైతే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డెవిన్ కాన్వే రీసెంట్గానే గాయం అవడం జరిగింది. చేతి వేలికైతే గాయం అవడం జరిగింది డెవిన్ కాన్వేకు. అయితే ఐపీఎల్ సీజన్ మొత్తానికి దూరమయ్యే అవకాశం ఉంది అన్నట్లయితే తెలుస్తుంది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే సగం కంటే ఎక్కువ మ్యాచ్లు దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి డెవిన్ కాన్వే అయితే. డెవిన్ కాన్వే మాత్రం అయితే ప్రజెంట్ మాత్రమే సూపర్ ఫామ్ లో కొనసాగుతున్నాడు. అదేవిధంగా అజింక్య రహానే విషయానికి తీసుకుంటే మాత్రం అయితే ప్రజెంట్ దేశవాళీ క్రికెట్లో అజింక్య రహానే ఆశించినంతగా అయితే రాణిస్తలేడు. ఓకే, నార్మల్ పర్ఫా పర్ఫార్మెన్స్ మాత్రమే అయితే చేస్తున్నాడు అజింక్య రహానే మాత్రం అయితే ప్రజెంట్ జరుగుతున్న రంజీ ట్రోఫీలో మాత్రం అయితే ఓకే పర్వాలేదు, నార్మల్ పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది. మరియు ఐపీఎల్ ఎలా రాణిస్తారో అయితే చూడాలి కదా. సీజన్లో చూసుకుంటే అజింక్య రహానే మాత్రం అయితే ఇరగదీసి ఆరేసారని చెప్పుకోవచ్చు ఐపీఎల్లో మాత్రం అయితే. ప్రజెంట్ అయితే అతని ఫామ్లో అయితే ఒక మాదిరిగా మాత్రమే ఉంది, అద్భుతమైన ఫామ్లో అయితే లేడు ప్రజెంట్ అయితే. తర్వాత చూసుకుంటే రవీంద్ర జడేజా ఆల్రౌండర్ కోటా కింద చెన్నై సూపర్ కింగ్ పెద్ద బలం అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే రవి రవీంద్ర జడేజా మాత్రం అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఫామ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ జరుగుతున్న ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అద్భుతంగా రాణిస్తున్నాడు. దీనికన్నా ముందు జరిగిన ఆర్గ మన ఆఫ్ఘనిస్తాన్ టీ ట్వంటీలో సిరీస్లో కానీ ఆస్ట్రేలియాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో కానీ అద్భుతంగా రాణించాడు మన రవీంద్ర జడేజా మాత్రం అయితే. ప్రజెంట్ ఉన్న ఫామ్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. చెన్నైకి బలం అని చెప్పుకోవచ్చు రవీంద్ర జడేజా ఫుల్ ఫామ్లో ఉండడం. మోహన్ అలీ కూడా ప్రజెంట్ అయితే జరుగుతున్న సిరీస్లో మంచిగానే రాణిస్తున్నాడు. మోహన్ అలీ వచ్చేసరికి మోహన్ అలీ విషయానికి వచ్చినట్లయితే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ జరుగుతున్న సిరీస్లో కూడా మోహన్ అలీ మాత్రం అయితే ఎక్సలెంట్గా రాణిస్తున్నాడు. ఆ తర్వాత స్థానాన్ని చూసుకుంటే మాత్రం అయితే శివం దుబే ఉండడం జరిగింది. శివం దుబే మొన్న జరిగిన ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో కానీ, సౌత్ ఆఫ్రికాలో జరిగిన సిరీస్లో కానీ, ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణి రాణించడం జరిగింది. ముఖ్యంగా టీ ట్వంటీలో మాత్రం అయితే స్పిన్నర్లు కానీ పేస్ విభాగం కానీ దంచి కొట్టడమే శివం దుబే పని అయిందని చెప్పుకోవచ్చు. స్పిన్నర్ల మాత్రమే ఇరగొట్టి ఆరగొడతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రజెంట్ జరుగుతున్న దేశవాళీ క్రికెట్లో కూడా శివం దుబే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నాడు. అదేవిధంగా డారెన్ మిచెల్ వచ్చేసరికి ప్రజెంట్ గాయంతో సతమతం అవుతున్నాడు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో డారెన్ మిచెల్కి గాయం అవడం జరిగింది. ప్రజెంట్ అయితే అతను అయితే రెస్ట్ తీసుకుంటున్నాడు.
ఐపీఎల్ ముందుకు అయితే బరిలో దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ ఇప్పుడైతే డారెల్ మిచెల్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ప్రజెంట్ ఫామ్ చూస్తే డారెల్ మిచెల్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నాడు. ప్రజెంట్ జరిగిన టెస్ట్ సిరీస్లో కూడా అద్భుతమైన రాణిస్తున్నాడు. కాకపోతే అనూహ్యంగా గాయం అవడంతో టెస్ట్ సిరీస్ మొత్తానికి దూరం అవడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే రచిన్ రవీంద్ర మాత్రం అయితే ప్రజెంట్ మాత్రం అయితే ఫామ్ ఫుల్ అంటే ఫుల్గా కొనసాగుతున్నాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓడిఐలో కానీ టీ ట్వంటీలో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు రచిన్ రవీంద్ర మాత్రం అయితే. ఓవరాల్గా బ్యాటింగ్ మరి ఆల్రౌండర్ విషయంలో చూసుకుంటే మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. దాదాపు అందరు అందరు ప్లేయర్లు ఫుల్ ఫామ్లో కొనసాగుతున్నారు, ఒకరిద్దరు ప్లేయర్స్ తప్ప. అదేవిధంగా స్పిన్ విభాగం చూసుకుంటే మహేష్ తీక్షణ మాత్రమైతే కొనసాగించే అవకాశం ఎక్కువ ఎక్కువగా అంటే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఫుల్ టైం స్పిన్నరుగా ఉండడం జరిగింది. ఇతను తోడుగా మిచెల్ శాంటనర్ కూడా ఉండడం జరిగింది. శాంటనర్ ఆయన మహేష్ తీక్షణ మాత్రమైతే బౌలింగ్ మాత్రం సేమ్ విధానంగానే ఉంటుంది. ఎక్కువ మహేష్ తీక్షణకే జట్టులో చోటు దక్కే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ ఫామ్ చూసుకుంటే మహేష్ తీక్షణ పర్వాలేదు ప్రజెంట్ జరుగుతున్న సిరీస్లో మాత్రమైతే. ప్రజెంట్ అయితే మహేష్ తీక్షణ వచ్చేసరికి బంగ్లా బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్లో ఆడుతున్నాడు. ప్రజెంట్ అయితే మహేష్ తీక్షణ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తున్నాయి టీ ట్వంటీలో మాత్రం అయితే మహేష్ తీక్షణ. అదేవిధంగా శాంటనర్ విషయానికి వచ్చినట్టయితే శాంటనర్ కూడా ఎక్సలెంట్గా రాణించడం జరుగుతుంది. శాంటనర్ విషయానికి వచ్చినట్లయితే ఇది కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు చెన్నై సూపర్ కింగ్. ఎందుకంటే ఇద్దరు స్పిన్నర్లు ప్రజెంట్ అయితే ఫుల్ ఫామ్లో కొనసాగుతున్నారు. అదేవిధంగా తర్వాత చూసుకుంటే మాత్రమైతే పేస్ విభాగం చూసుకుంటే మాత్రమైతే ముఖ్యంగా చెప్పుకోవాలని దీపక్ చాహర్. దీపక్ చాహర్ మాత్రమైతే ప్రజెంట్ అయితే అంతగా ఫామ్ అయితే కనబరచలేడు. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఆశించే స్థాయి అయితే రాణిస్తలేడు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న రంజీ ట్రోఫీలో కూడా అంతగా అయితే రాణిస్తలేడు ప్రజెంట్ అయితే దీపక్ చాహర్. మరి చూడాలి ఐపీఎల్ ఎలా రాణిస్తాడో. అదేవిధంగా శార్దుల్ ఠాకూర్ విషయానికి వచ్చినట్లయితే శార్దుల్ ఠాకూర్ అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు శార్దుల్ ఠాకూర్ అయితే. శార్దుల్ ఠాకూర్ ప్రజెంట్ అయితే ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మతీషా ప్రతిరా ప్రతిరానా విషయానికి వచ్చినట్లయితే ప్రజెంట్ అయితే బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్ ఆడుతున్నాడు మతీషా పతిరానా. మతీషా పతిరానా పర్వాలేదు, బాగానే రాణిస్తున్నాడు. ఎలా రాణించిన మతీషా పతిరానా మన ధోని సలహాలతో మరి ఐపీఎల్ మాత్రమైతే ఇరగదీస్తాడు. గత సీజన్లో చూసుకుంటే మతీషా పతిరానా ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించడం జరిగింది. మరి ఈ సీజన్లో ఎంత మేరకు ఆకట్టుకుంటాడో చూడాలి మతీషా పతిరానా మాత్రమైతే. ఇంకో బౌలర్కి వచ్చినట్టే బంగ్లాదేశ్ బౌలర్ ముస్తాఫిజుర్ రహమాన్ మాత్రమైతే ప్రజెంట్ శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్ ఆడుతున్నాడు. టీ ట్వంటీ సిరీస్లో ముస్తాఫిజుర్ రహమాన్ పర్వాలేదు, ఒక మాదిరిగా అయితే బౌలింగ్ చేస్తున్నాడు. ప్రజెంట్ అయితే ఫామ్ చూస్తే మాత్రం అయితే ఓకే పర్వాలేదు అనిపిస్తుంది ముస్తాఫిజుర్ రహమాన్. వీరితో పాటు తుషార్ దేశపాండే ఉండడం జరిగింది మన సిఎస్కేకి. సిఎస్కేకి తుషార్ దేశపాండే మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు. ఎందుకంటే గత సీజన్లో మనం చూసుకుంటే మాత్రం అయితే స్కోర్ ఎక్కువ ఇచ్చినా కానీ వికెట్లు తీయడంలో మాత్రం అయితే సత్తా చాటడని చెప్పుకోవచ్చు. మరి ఈ ఐపీఎల్లో మాత్రం అయితే తుషార్ దేశపాండే మరి ఎంత మేరకు ఆకట్టుకుంటాడో అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఓవరాల్గా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే ప్రజెంట్ అయితే వాళ్ళ యొక్క బౌలింగ్ లైనప్ కానీ, స్పిన్ లైనప్ కానీ, బ్యాటింగ్ లైనప్ కానీ అంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న ఫామ్ లిస్ట్ చూసుకుంటే మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ ఆల్మోస్ట్ అందరు ఫామ్లోనే కొనసాగుతున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళ ప్రజెంట్ సిరీస్లో మాత్రం అయితే ప్లేయర్స్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నారు. కొంతమంది ప్లేయర్స్ ఫామ్స్ అంత కనబరచలేదు కాబట్టి మిగతా ప్లేయర్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ మాత్రం ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. C S K playing eleven present ఐపీఎల్లో మాత్రం అయితే ఓపెనర్గా వచ్చేసరికి రచిన్ రవీంద్ర, రుతురాజ్ గైక్వాడ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే డెవిన్ కాన్వే గాయం అవడంతో జట్టుకు దూరమైన విష దూరం అవుతాడు. ఎందుకంటే గాయం నుంచి ఇంకా కోలుకోలేదు డెవిన్ కాన్వే. అతని ప్లేస్లో వచ్చేసరికి రచిన్ రవీంద్రను ఓపెనింగ్ చేసే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. ఇంకో ఆప్షన్ కూడా ఉండడం జరిగింది. మోహన్ అలీ కూడా ఓపెనింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇద్దరిలో ఒకరికి ఒకరికి అయితే చోటు దక్కే అవకాశం ఉంది ఓపెనింగ్ ప్లేస్లో మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే రచిన్ రవీంద్రకు ఓపెనింగ్ చేసే అవకాశం ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. రచిన్ రవీంద్ర అండ్ రుతురాజ్ గైక్వాడ్. వన్ డౌన్గా వచ్చేసరికి అజింక్య రహానే, ఆ తర్వాత డారెల్ మిచెల్, శివం దుబే రానున్నారు. ఆ తర్వాత వచ్చేసరికి జడేజా, శార్దూల్ ఠాకూర్, దీపక్ చాహర్ రానున్నాడు. ఆ తర్వాత వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని రానున్నాడు. పిచ్చినా కానీ మతీషా పతిరానా కానీ కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా మాత్రం అయితే Chennai Super King playing eleven మాత్రమైతే దాదాపు ఈ విధంగానే ఉండబోతుంది. ఏమైనా చేంజ్ చేస్తే మాత్రం అయితే ఒక రెండు ప్లేసులు చేంజ్ చేయొచ్చు. నాకు తెలిసి దీపక్ చాహర్ అంత ఫామ్లో లేడు కాబట్టి దిశ తుషార్ దేశపాండేని తీసుకున్న అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఒక విధ ఇంపాక్ట్ ప్లేయర్లో చూసుకుంటే మాత్రం అయితే శివన్ దుబేని పక్కన పెట్టి తుషార్ దేశపాండేని తీసుకున్న అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే Chennai Super King playing eleven మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. మరి ఫస్ట్ తొలి మ్యాచ్ వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య జరగనుంది. మరి తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అనేది పూర్తి డీటెయిల్స్ ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.